Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. పొద్దు పొద్దున్నే బ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఎన్ని పనులు చేశానంటే అన్ని పనులు చేశాను. అంటే ప్రిన్స్ అమ్మని మెయిన్ రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాను, ఆమెకు తినిపించేసి. ఇంకా మేము టిఫిన్లు అయితే చేయలేదు. ఈ నేను కూరగాయలు తీసుకురమ్మంటే వెళ్ళి ఇన్నికాయలు తీసుకొచ్చాడు. ఇన్నికాయలు ఇన్నికాయలు ఏమా
మా చూపి
మా ఇన్నికాయలే వాడిని సరిగ్గా చూపించనండి, చాలా ఇదైపోతుంది. ఇదిగోండి ఇన్నికాయలు అంటే ఇవి
పల్లీలు,
పల్లీలు వీడు చూపిస్తున్నాడు. వీళ్ళకి మా అమ్మ అన్ని తీసుకొచ్చి ఇచ్చినా కూడా ఇంకా తిన్నా కూడా ఇంకా వాళ్ళకి ఏమంటారే ఆశ ఇది అవ్వలే, తృప్తి రాల.
తృప్తి తృప్తి.
మళ్ళీ కొనుక్కొని మరీ తింటున్నారు. ఇవి కొనుక్కొచ్చినాయండి. అలా ఉంటుంది. పొద్దు పొద్దున్నే పచ్చి అదే పచ్చి అంటున్నారు, పల్లికాయలు తింటున్నారు వీళ్ళు. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. బాగా నాగే కూరగాయలు తెచ్చేలోపు రవ్వ అయితే వేపేసాను. ఇప్పుడు ఇది ఉప్మా చేసేయాలి. పప్పు నానబెట్టేశాను, బియ్యం కడిగి నానబెట్టేశాను.
నిన్ను తీసుకెళ్ళనీకే.
వంట స్టార్ట్ చేసి వంట అయిపోగానే ప్రిన్స్ అమ్మ క్యారేజ్ ఇచ్చేస్తాను. ఈరోజు నా సింపుల్ డైలీ రొటీన్ బ్లాగ్ ఏంటనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను.
ఏమేం తెచ్చాను కూరగాయలు చూపించు.
కరేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటాలు. టమాటాలు ఏంది చెట్టు నుంచి కోసుకొచ్చినట్టే ఉన్నాయి.
తోటకెళ్ళా.
అబ్బా తోడికి వెళ్ళావా?
పండు తెచ్చావా?
పచ్చిమిరపకాయలు తెచ్చావా?
గూట్లో పెట్టావా? గుటక్క మింగావా?
అయితే మింగుంటావి.
నిన్ను తీసుకెళ్ళనీకే నీ వాడు వచ్చినాడే, పందిట్లో సందడుంది, పళ్ళకి రెడీగా ఉంది.
అమ్మో అమ్మో,
ఓ ఈ పాట ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఎప్పుడో పాట భలే ఉంటుంది. ప్రేమాలయం పెళ్లి సందడి ఉంటుంది. ప్రేమాలయం,
పెళ్లి సందళ్ళు పెళ్లి ముచ్చట్లు కాదు.
ప్రేమ పౌరాలు. బా ఏంటి ఇది ఇప్పుడే కదా ఊడ్చావు, ఏంది ఇదంతా జాతర?
అంతే.
ఏమంటున్నావు బావా ప్రజెంట్?
ఒకసారి పిలిచు.
నేను పోయి దాన్ని నువ్వే కోసుకుంటావా? పప్పుచారా బావా? సూపర్గా ఉండాలి బుజ్జి. మంచిగా చిన్న చిన్న బుడ్డి బుడ్డి ఆమ్లెట్లు వేసుకొని వండుకుంటే సూపర్గా ఉంటుంది. ఆమ్లెట్లు కూడా ఏమైనా డిఫరెంట్గా వేయచ్చు కదా బావా,
ఎలా కావాలి చెప్పు నీకు?
ఏమన్నా వెరైటీగా, ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా కొత్తగా ఏమన్నా.
అంతే అంటావా?
ఇల్లంతా ఖాళీగా ఉంది కదా, ఏమనిపిస్తుంది ఇలా చూస్తుంటే? అసలు నాకు ఎలా ఉందో తెలుసా, మనం పెళ్ళయ్యి కొత్తగా సామాన్లు ఒకటి అర కొనుక్కొని ఇంట్లో ఉన్నట్టుంది ఇక్కడ ఇలా చూస్తుంటే వీడియో.
బాగుంది అలాగే.
బాగుంది కన్నా బాగుంది.
సామాన్లు మాత్రం అసలు ఎప్పుడు ఎక్కువ కొనుక్కోమాకండి. ఏమంటారు, ఓన్ హౌస్ అయితే ఉండాలి సామాన్లు, కానీ అప్పుడు కూడా లిమిటెడ్గానే ఉండాలి.
అసలు సామాన్లు అనేది ఎక్కువ దయచేసి కొనుక్కోమాకండి.
నాదైతే రిక్వెస్ట్ అండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సామాన్లు కొనుక్కోమాకండి, అవసరం మేరకే ఉండాలి. వండుకునే రెండు పాత్రలు, చుట్టాలు వచ్చినప్పుడు ఒక గిన్నె, పెద్ద గిన్నె, అంతే తప్ప అసలు ఎక్కువ ఉండనే ఉండొద్దు. నేనేం కొనలేదండి అసలు సామాన్లు, మొత్తం మా అత్తయ్యే. మరి ఆవిడ ఎందుకు అన్ని కొనుక్కుందో ఏంటో కానీ ఎప్పటి నుంచో వచ్చినాయి కదా, మరి వాళ్ళ అమ్మాయి ఆమె అన్నీ
ఆమె కొద్దిగా, హోటల్ కొద్దిగా, మనం కొన్నాయి కొద్దిగా.
మా ఈ హోటల్ ఈ మెయిన్ హోటల్ మెయిన్ అయిపోయినాయి. సామాన్లు ఉండొద్దండి, సామాన్లు ఎంత తక్కువ ఉంటే అంత ప్రశాంతత ఉంటుంది అనమాట మనిషికి.
సో ఈరోజు అది ఉప్మానా బావా?
అవును బావ, నీకు ఇష్టమైన
ఉప్మా, పప్పుచారు, రైస్, ఆమ్లెట్. సో ఈరోజు మా స్పెషల్ ఉప్మా, పప్పుచారు, రైస్, ఆమ్లెట్లు.
ఉప్మా వద్దు అంటే డైరెక్ట్ పప్పుచారు అన్నం కాస్తాను.
ఉప్మా చేయి బావా, ఉప్మా చేయి బావా, బాగుంటుంది అది, నాకు ఇష్టమైంది. జీడిపప్పు కూడా వేయి అందులో, ఓకేనా?
సరే బావ. ములక్కాయలు ఒక్కటే ఇచ్చిందండి మా అత్తయ్య ఇచ్చింది. అది పొద్దున్నే వచ్చిందంట, మేము లెగవలేదంట. అన్నమ్మక్కకి ఇచ్చి వెళ్తే అక్క నాకు తీసుకొచ్చి ఇచ్చింది. ఒక ములక్కాయ ఉందండి, ఆ ఒక్క ములక్కాయ కూడా పప్పుచారులు వేసేస్తున్నాను. మాకు ములక్కాయలు అంటే బహు ఇష్టం, నాకు ఇష్టం మెయిన్. మా వారు కూడా తక్కువ వేడి వేడిగా ఉన్నప్పుడే తినేస్తారు, కానీ మళ్ళీ చల్లారితే తినరు ఆయన.
ఇది కాదు, ఏదైనా సరే నేను తినాలి అంటే అది వేడిగా ఉండాలి. అది చల్లగా అయిపోయినాయి నిన్నటి సాయంత్రాన్ని పొద్దుని తిన్ను. మా అమ్మ మా అమ్మ అప్పటి నుంచి అది అలవాటు నాకు.
రే రే రేపు లేదు ఎల్లుండి మా అత్తయ్యది చనిపోయిన రోజు అండి. ఆ రోజు కన్నా మొత్తం ఫ్రీగా ఉండాలి, వర్క్ ఏం పెట్టుకోకుండా. ఆడ కొంచెం సాంబ్రాణి వేసుకొని చేసుకోవాలి. ఫస్ట్ కుక్కర్లో అయితే టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పప్పు ఇదిగోండి నానిపోయింది చక్కగా. సో పప్పు వండాలన్నప్పుడు ఒక అరగంట టైం ఉంటే మాత్రం మంచిగా నానబెట్టుకోండి, బెటర్. తొందరగా ఉడికిపోయిద్ది అన్న గ్యాస్ ఫామ్ అవ్వదు అనమాట. చాలామంది పప్పులో ఉడికించేటప్పుడే ములక్కాయలు వేస్తూ ఉంటారు, కానీ నాకు ఇష్టం ఉండదండి అలా. నాకు నూనెలో వేగితేనే ఇష్టము, తర్వాత పులుసులో మరిగితే ఇష్టం, అంతేగాని ఇందులో ఉడకబెట్టి మళ్ళీ అందులో మరిగేటప్పుడు వేస్తే పాడైపోతుంది, మంత చిదుపులైపోతుంది, బాగోదు. ఏమో నాకు అలా ఇష్టం ఉండదండి, నాకు ఇలాగే అలవాటు. మా అత్తయ్య ఇలాగే చేసేవాళ్ళు అనమాట. పసుపు అన్నం ముట్టించేస్తే బెటర్. ఇదిగోండి ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఉప్మా అయితే మంచి అదే రవ్వ మంచిగా వేపుకున్నాను. బాగా ఉప్పు చేప తెచ్చుకుంటావానే? ఉప్పు చేప ఆమ్లెట్ రెండు లేవు లేవు అయిపోయినాయి, తెచ్చేసుకో.
మన దగ్గర లేవు. ఉప్పు చేప, పప్పుచారు,
ఉప్పు చారు, ఉప్పు చేప.
ఆమ్లెట్.
ఓకే.
ఆయిల్ పోసేసిందండి. అది గోధుమ రవ్వ ఉప్మా చేస్తుంది. గోధుమ రవ్వ ఉప్మా అంటే నాకు చాలా ఇష్టం అనమాట. వీళ్ళేమో ఏం రవ్వ బావ మీరు చేసేది?
బొంబాయి రవ్వ.
బొంబాయి రవ్వతో చేస్తారు.
బొంబాయి పోదాం వనజ, బొంబాయి పోదాం.
నాకు అది ఇష్టం ఉండదు అనమాట. నాకు పెద్దగా అలా ఉంటే అవి బాగుంటాయి తినడానికి. సో అదంటే ఇష్టం, అందుకని చెప్పేసి ఈరోజు ఆ ఉప్మా కూడా చేస్తుంది. బావ జీడిపప్పు కూడా ఏవా ప్లీజ్.
ఓకే.
ఇదిగోండి పల్లీలు అయితే వేసేసింది. ఈ పల్లీలు పొలంలో అత్తమ్మ తీసుకొచ్చిన పల్లీలు అనమాట అంతకుముందు.
అదేంటిది పల్లి అయినా
బుజ్జి ఏంటన్నా నువ్వు ఏదన్నా సాయిబాబా అనుకుంటున్నావు ఏంటి? నూనెలో చేతులు పెడుతున్నావు. ఆయన ఎవరో ఫ్యాన్కి చేతులు పెడతాడు చూసావా, అలాగే నువ్వే నూనెలో చేతులు పెట్టేస్తున్నావు.
ఏదో బాబా అని ఆయన పేరు.
ఎవరో ఒకళ్ళు గొప్ప వాళ్ళు మనకెందుకు కానీ. తాలింపులు వేస్తుందండి, తాలింపులు రన్నింగ్ కామెంటరీ ఇస్తున్నా.
మా వారు పక్కన ఉండి వాటికి రన్నింగ్ కామెంటరీ ఇస్తున్నారు. ఇప్పుడు నేను దీనికి మూత పెట్టేసి ఇక్కడ పెట్టేశాను. వెంటనే జీలకర్ర డబ్బా తీసేసుకున్నాను. జీలకర్ర కూడా కొంచెం వేసేసాను. జీలకర్ర చిటపట్లాడుతుంది.
నువ్వు కంగారులో జీడిపప్పు వేయటం మర్చిపోతున్నావు. త్వరగా జీడిపప్పు వేసేయాలి, అర్జెంట్గా వేసేయాలి. మళ్ళీ ఎగస్ట్రాలు చేసి నువ్వు మర్చిపోయానంటావు, నాకు తెలుసు.
జీడిపప్పు ఇప్పుడే వేస్తే, ఏ జీడిపప్పు ఇప్పుడే వేస్తే మాడిద్ది. వేస్తా అన్నప్పుడు వేస్తాను. అదే మాట మీద నిలబడే వంశం మాది.
మరి పట్టా మీద నిలబడ్డావు.
బా దొరికిపోయాను.
ఇదిగోండి జీడిపప్పు చూసారా ఎన్ని వేయించానో. ఇంకో ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు కూడా వేసేస్తుంది. కంప్లీట్ టమాటా బాత్ కాదుగా బాబా,
కాదులే, కొంపలు ఏం చేయకుండానే టమాటా బాతు.
టమాటా కోడా. కరివేపాకు ఫ్రెష్గా కోసుకొచ్చాను బాబా,
అవును బావ, అర్థం అవుతుంది ఎంత ఫ్రెష్. అందుకే నీకోసం మొత్తం వేసా.
నా అంత ఫ్రెష్ అయ్యి.
అమ్మో.
ఇదిగోండి ఎగుతున్నాయి ఇవన్నీ. పల్లీలు వేసినప్పుడు జీడిపప్పు వేయకూడదు అనుకుంటా బాబా.
ఏ
పల్లీ టేస్ట్కి జీడిపప్పు టేస్ట్కి తేడా తెలీదు, తినబుద్ధి కాదు. ఎందుకు బాబా మూత పెడుతున్నావు?
కొంచెం మగ్గాలి.
అన్నం పొంగు వస్తుంది. ఇంకో పక్క అన్నం కూడా అయిపోతుందండి. ఇవన్నీ ఏలో ప్రిన్సమ్మ వచ్చేసిద్దిగా బాబా.
ఓ చాలు.
అయిపోయింది బావా పప్పుచారు? పక్కకు మార్చా వెనపాలా?
పప్పు ఉడికిపోయింది. నొప్పాలి అది కొంచెం ఆవిరికి అది ఏదో అని. ఈలోపు ఇది పప్పుచారుకి కావాల్సిన ములక్కాయలు అవన్నీ వేపుకుంటే.
పప్పుచారు అయితే అయిపోయిందండి. ఇది అవుతుంది బావా. బుస్ అని సౌండ్ వస్తుంది బావా.
ఎక్కడే
ఇందులో ఆయిల్ వేయాలేమో.
దీంట్లోనా వాటర్ ఉన్నాయి కదా,
ఈసారి మనం కూడా ఆయిల్ మారుద్దామా? చాలా నాళ్ళ నుంచి వాడుతున్నాంగా.
ఏం ఆయిల్ తెచ్చుకున్నాం?
ఏమన్నా చెప్పు, ఫ్రీడమ్ కాకు.
ఇది ఈ ఆయిల్స్ తెచ్చుకోవాలంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ గానుగ నూనెలు ఉంటాయిగా, అవి తెచ్చుకొని వాడాలంట. కొంచెం అవి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. నేను తిన్నాను, తినలేము మనం, కానీ మంచి అవి ఎలా ఉంటాయంటే స్మెల్ కొంచెం ముక్క వాసన వస్తుంది చూడు, ఆ టైప్లో ఉంటాయి.
అవును, ఆ పల్లి ఇవి అవన్నీ.
కానీ అయ్యే మంచి హెల్త్కి. ఓకే అంటే మరి అవి తెచ్చుకుందాం, తినగలుగుతాను, ట్రై చేస్తాను.
వద్దులే కోతి, ఆయుష్ పది సంవత్సరాలు తగ్గినా పర్లేదులే, ఇయే తిందా. తినే ఒక ముద్ద రెండు ముద్దలు కూడా తృప్తిగా తినలేము.
ఎందుకు అలా
కంటి నిండా నిద్ర లేక ఎందుకు వచ్చిందిలే.
లేదు, ఆ ఇంట్లోకి వెళ్ళాక అదే ఒకసారి అంటే వారంలో రెండు సార్లు ఇది వాడితే మూడు సార్లు అది వాడట్లా సపరేట్ చేసుకొని వాడుతూ ఉండాలి, మంచిది బాబా.
ఎవరికి కుట్టాలుగా, గానుగ నూనెలకా?
కొత్తోళ్ళకి కదా మరి. ఓవర్ యాక్షన్ చేయకు, మనకంటుంటే మళ్ళీ.
సర్లే కానీ ఏదో మార్పు చెయ్యి, మంచి కోసమేగా
మార్పు మంచికే చూపించట్లేదు.
బావా. ములక్కాయలు అయితే వేసేసిందండి. చిన్నులపాయలు కూడా వేసింది ఇందులో, కనిపిస్తుంది కదా చిన్నులపాయలు. ఇదిగోండి ములక్కాయలు కూడా వేసేసింది బావా. ములక్కాయలు కొద్దిగా ముదురుగా కనబడుతున్నాయి.
లేదు అవి పెద్దగా వస్తాయి కాయలు, అంత లేదే.
ఇలా తీయనా? వేడి వేడిగానే తినేయాలి బావా.
వేడి వేడిగా అంటే ఎట్లా అవుతుంది? ఉప్మా తినవా ఏంది?
ఉప్మా కూడా నాతో కోపిస్తావు కదా బావా, అలా కాకుండా ఇలా చేసేస్తావు కదా. అంటే ఈడు ఎటు ఖాళీగానే ఉంటాడు కదా, ఉండేం చేస్తాడులే అని చెప్పేసి నాతో పని చేపిస్తావు కదా. ఇక్కడ కోసుకుంటే అయిపోద్ది ఈజీగా.
చూడ మారుతుందని ముందు ములక్కాయలు వేసా.
ఇంత పైశాచిక ఆనందం ఏంటి కోతి?
ఏ నేను చెప్తున్నా కానీ నేను లేట్ చేసా, ఇది కోసుకోలేదు కాబట్టి అది తాలింపు మారుతుందని ములక్కాయలు వేసి ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నా. అట్లా నిన్ను బావా అసలు ఎవరిని పట్టుకునే వాడి మీద నువ్వు అట్లా అంటే నేను తట్టుకోలేను బావా.
మళ్ళీ మొదలు పెడతావు ఫస్ట్ కాంచి,
కావాలంటే ఇవన్నీ బయటపడేసి మళ్ళీ స్టార్ట్ చేస్తా, నీతో గోపిస్తా.
నాతో కోపిస్తావు కదా అప్పుడు.
నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దు మరి, అందుకనే కదా దీనికి తిప్పలంత వచ్చింది దానికేగా.
ఇంకా అర్థం చేసుకోవడానికి ఏముందిలే, క్లియర్గా చెప్తుంటే.
ఏం చెప్పాను
నీకు చుక్కలు చూపిస్తా, టార్చర్ చూపిస్తాను, అందుకోసం అయినా సరే కోపిస్తాను అంటున్నా.
నేను? నేను అట్లా అన్నానా బావా?
పతియే పత్యాపారం అనే ఈ గృహిణి అంత మాట ఎలా అంటది అంటావా?
అంతే కదా, అంతే అయిపోయి. ఇంత చేశాగా నేను, చూసారా ఫ్రెండ్స్, చింతపండే నానేయలేదు. అట్లా ఉంటుందండి మనతో,
అటు ఉంటుంది మరి అనుతో.
అంటే అట్లా ఉంటుంది. చూడు సల్ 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 మరిగిపోతున్నదే. అదిగా అదిగా
బా అప్పుడెప్పుడో కిష్టమ్మ పొంగినప్పుడు కనపడ్డది అలాగా. కిష్టమ్మ
మరి మనం అన్నీ గుర్తు చేసేస్తాం అన్నమాట.
కింద పడి మాకు బావ
రవ్వ కూడా ఇదే మంచిదంట అండి, బొంబాయి రవ్వ కన్నా కూడా.
అతుక్కుపోద్ది. అందుకే బావా నేను గోధుమలు ఒంటికి మంచిదని చెప్పి ఇది తింటాను నేను, ఏ పడితే ఇది తిన్నా.
ఇప్పుడు నిజాలు మాట్లాడుతున్నావారా?
అవును బావా, ఫైబర్ కంటెంట్ బావా, నీకు తెలుసు కదా. నేను
పచ్చిమిరపకాయలు ఇన్నా అన్నా అంటారు, ఇవి కొంచెం సవ్వగా ఉంటాయండి, అంత కా ఘాటు ఉండవు. ఇంకోటి మేము కొంచెం ఎక్కువగానే తింటాం.
అంతేనా కోసేసా కదా అని వేసావా? లేకపోతే నా ఒక్కడికే పెడతారు కదా, అది ఎక్కువ మంట ఉంటుందని మీరు అన్నం తినేస్తారు కదా.
అదైతే వాస్తవమే, నీకే పెడతాను.
చింతపండు నానబెట్టావా? ఇదిగోండి చింతపండు కూడా నానబెట్టేసిందండి. వా నేను ఎంత ఇచ్చేసే బావ, నువ్వు ఆ పని చూసుకో.
ఇనుపుతావా? నీ కోరిక నేను ఎందుకు కాదంటాను బావా.
సుందరి నేనే నీ వంట
జన్మకే ఉంటా.
నీ జంట
ఇనిపాలే, మంచిగా ఇనపాలే, దెబ్బ దెబ్బ ఇనపాలే.
ఆవాహయామి. బా ఏం బా పప్పు వాసన వస్తుంది, ఇది
ఏం వాసన రావాలి పప్పుచారు?
బిర్యానీ వాసన రావాలి. ఇందులో కూడా మసాలా వేసామనుకో, ఒకప్పుడు చేసేదాన్ని చూసావు బావా, ఇందులో ఏదో మసాలా వేసి వద్దులే.
అబ్బా మసాలా వేస్తాగా.
వినిపేశానండి.
బో నువ్వే వినిపించలేవయ్యా.
చెప్పుకోవద్దారా
నిన్ను అడిగారా? ఎవరు అడిగారు నిన్ను?
బావా? ఏంటి ఉప్మా అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు బాగా మరగాల బావా, ఇంకా వాటర్ పోస్తే బుడిగి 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 కోకో ఉబలన
మస్తు మరగాలి. అయిపోయిందండి. ఇంకా కట్టేసి ఒక ఐదు నిమిషాలు అలాగే మూత పెడితే ఇంకా తే తేమేమన్నా పోతుంది, తినేసేయడమే.
దింపేయటమేనా? అయిపోయి.
అన్నం కట్టేసానండి, ఉప్మా అయిపోయింది, పప్పుచారు కూడా ఇదిగోండి పప్పు అయితే వేసేసాను, చింతపండు నీళ్ళు కూడా వేస్తున్నాను, చింతపండు పిసుకుతున్నా. పప్పు మ మరగడంలోనే ఉంటుందండి టేస్ట్ అంతా. ఇదంతా ఒక ఎత్తు అయితే పప్పు మరగడం ఒక టేస్ట్ అనమాట. కనీసం ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు మరుగుతూనే ఉండాలి. ఒక్కొక్కరైతే పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కూడా మరగబెడతారు. సన్న సిమ్లో బాగుండిద్ది పప్పుచారు, మంచిగా టేస్టీగా.
అలాగే పెడదాం మనం కూడా. సిమ్లో పెట్రోల్ చేసే పదిహేను నిమిషాల తర్వాత కట్టేసే.
అంతే మస్తు ఉంటుంది పప్పుచారు, మంచిగా నురుగులాగా పొంగు రావాలన్నమాట.
చింత ఈ చింతపండు బదులు నిమ్మకాయ ఎందుకు వేయకూడదు ఇందులో?
బా ఏం
పులుపు కోసం కదా అదైనా ఇదైనా
పులుపు కోసం కానీ ఆ పులుపు వేరే ఈ పులుపు వేరే.
డిఫరెంట్గా ఉంటుంది కదా, ట్రై చేద్దాం ఈసారి.
సరే
కొత్తిమీర ఏవా బావా?
వేస్తాను, మరిగేటప్పుడు వేస్తాను. బా ఉప్పు వేయలేదు అసలు నేను,
మర్చిపోయావా?
మర్చిపోయా. మళ్ళీ నేను ఉప్పు చూస్తున్నా, ఉప్పు అసలు ఏం వేయలేదు, ఉప్పు చూస్తున్నా,
అట్లా ఉంటుంది మరి అనుష అంటే. ఇలా తెలియదుగా బావా, చెప్తా ఉండు.
అస్సలు వేయలేదు. దేవుడా ఎట్లా ఉంది అసలు.
ఇంకొద్దిగా ఇంకొద్దిగా.
లేదు వేస్తాను, అంటే కొంచెం ఉంది, అది మొత్తం గీకి వద్దులే కానీ. అయిపోయిందండి పప్పుచారు, పక్కన పెట్టేశాను. మస్తుగా మసిలింది అనమాట. నాగే లేరు, వీడియో అయితే ఏం తీయలేదు. కొత్తిమీర కూడా వేసేసాను. సూపర్ అంటే సూపర్ ఉందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే పప్పుచారు
అయ్యా కోవేసర్లో రావాల్సిందే ఇంట్లోకి.
అంతే. అబ్బా ఇంకా ఆమ్లెట్కి అయితే కలిపి పెడతాను, ఇప్పుడు వేయను, ప్రిన్స్ అమ్మ వచ్చిన తర్వాత వేస్తాను. ఒక మూడు గుడ్లు అందరికీ ఒకటే ఒకటే పెద్ద ఆమ్లెట్ వేసి హాఫ్ ఆఫ్ చేస్తానండి.
బాగా ఇంకొంచెం కొత్తిమీర వేయచ్చు బావా.
కొత్తిమీర అడుగునుందా ఇంకా?
ఉందా? Thanks బాబా. నా మనసు నువ్వు ఇంత కరెక్ట్గా ఎలా అర్థం చేసుకోగలుగుతావు బావా?
అమ్మో
ఇదేనా భార్యాభర్తల బంధం అంటే?
అమ్మో
దీని పేరే భార్యాభర్తల బంధం అయితే
బందలు వంద బందలా.
మాది బంధుల బంధం అండి, పవిత్ర బంధం.
పవిత్ర అమ్మో ఆమె చూడు పవిత్ర బంధం.
అమ్మా అమ్మా నీది మీ అయింది పవిత్ర ప్రేమ, పవిత్ర బంధం అమ్మ.
మీ ఇద్దరిదయ్యా బావా,
మాది మాది బంధుల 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 బంధం మాది.
మీ ఇద్దరిది.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చెను తీయగా. అన్న ఏ గుళ్ళ దగ్గర కూర్చుంటావు అన్నా ఇన్ని పాటలు పాడుతున్నా?
<laughs>
బా ఏం కొట్టావు బావా కృష్ణాష్టమికి ఉట్టి కొట్టినట్టుగా.
ఏం చేస్తాం, నేను కొట్టి కొట్టి అలవాటు అయిపోయింది.
అమ్మని అమ్మ నన్ను కొట్టి కొట్టి అలవాటు అయిందంటే నెత్తి మీద అలా మొట్టుగా వేసేది.
నువ్వు అన్నా కాబట్టి దిష్టి తగిలి ఇదిగో ఇక్కడ చెల్లి పడింది.
ఇప్పుడు బావా
ఇప్పుడే ఇగో కనపడట్లే, ఇక్కడ పడ్డది.
అయ్యయ్యో నేను ఆపేసేవాడిని బావా చుక్క పడకుండా. ఇప్పుడు
మా ప్రిన్స్ అమ్మ వచ్చిందండి. ఉప్పు చేప అన్నాం కదా, వెళ్ళారు. వెళ్తే ఎక్కడ షాపుల్లో లేవంట.
ఊరంతా తిరిగి ఎక్కడ లేవు.
ఆ ఇంటి పక్కన వాళ్ళని కూడా అడిగి వచ్చింది, వాళ్ళ దగ్గర కూడా లేవంట.
సో
ఉప్పు చేపలు తింటే చదువు రాదంట్లే, వదిలేసే ఇక. ఏందిరా యాక్టింగ్? నిజం
నవ్వుతున్నావుగా.
నవ్వట్లే, నేనెక్కడ నవ్వాను? ఇది బాగుందిగా. హాహాహా అని సౌండ్ వచ్చిందా అసలు?
ఆ నవ్వా నువ్వు అలా కలుపుతూ నేను ఇక్కడే ఉంది చూస్తున్నా.
ఓ సర్లే బావా, మూడు గుడ్లు మనకేనే.
ఇదిగోండి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్మా రెడీ అయిపోయింది. ఇదిగోండి లక్కీ నీకు కూడానా? ఓకే అందరికి.
ఒక చిన్న ప్లేట్ ఇవ్వ. మా అన్ను చూడండి, జీడిపప్పులు ఎన్ని వేసిందో.
ఇదేంట్రా అన్నీ నీ దాంట్లో వచ్చినాయి? అరే నువ్వు ఇంత కుల్లోడు ఏంట్రా?
తినరుగా తిన్నోళ్ళకు పడ్డాయి,
మేము కావాలని మేము జీడిపప్పులు వేసుకుంటే ఇదిగో ఒకటి రెండు మూడు అండి.
నీకు కూడా వేసింది.
మా మొహాలకి నాలుగు పచ్చిమిరకాయలు, మూడు జీడిపప్పులు, ఇంకోటి పెరిగింది నాలుగు.
అమ్మయ్యా
బాబు ఇందులో కూడా కొత్తిమీర వేయాల్సింది బాబు, భలే ఉంటుంది తెలుసా. సో ఇదండి ఉప్మా. ఇంకేం చేస్తున్నావు బావా?
ఆమ్లెట్ వేస్తున్నాం. మీ అమ్మకు ఉప్మా నచ్చదు.
వావ్
మేము చూసారా పన్నెండున్నరకు టిఫిన్ చేసామండి. ఆమెకు అన్నం తింటేనే తృప్తి, అందుకే ఆమె కోసం ఇంకా అన్నం వేసేస్తున్నాను. ఆమ్లెటే అర్థం కావట్లేదు బుజ్జి, ఆఫ్ వేసేసి ఆఫ్ ఆపేస్తా, మళ్ళీ నూనె ఎక్కువ పోసా.
ఏం కాదు ఏం కాదు, బాగా వేగిద్ది. నిదానంగా సిమ్లో పెట్టి
మొత్తం ఆమ్లెటా?
సగం.
సరే నేను ప్రిన్స్ అమ్మ వేసుకుంటా, నీకు ఉంచేస్తా.
నేనేమి చేశాను పాపం, నన్ను ఎక్కడంటే తింటా నేను కూడా.
నువ్వు తినవుగా అన్నం, ఇప్పుడు తింటావా? తింటావా? బా హ్యాపీ. ఇంకా మొత్తం వేసి
సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఉప్పు చేప కోసం చాలా ఇష్టపడి ఊరంతా తిరిగానండి, ఎక్కడా ఉప్పు చేప అయితే దొరకలేదు. ఏం చేస్తాం, మన టైం బాగాలేదు.
బాబు
రాలే గుర్తు చేయమాక. ఆగు బుజ్జమ్మా.
ఆపేనేది
దాన్ని స్ప్రెడ్ చేయి ఇలాగా అట్టు వేసినట్టు ఇలా ఎలాను.
స్ప్రెడ్, స్ప్రెడ్ కాదు స్ప్రెడ్.
జాగ్రత్త జాగ్రత్త, ఆయిల్ అటు వచ్చింది.
ఆయిల్ ఎక్కువ వేసాను,
లేదు లేదు, ఇది మరీ ఫ్లాట్గా ఉండేసరికి
విరిగిద్ది. దిష్టి పెట్టావు బావను.
అసలు అంత పెద్దది అంత చిన్న గడ్డితో తిప్పావంటే, అరే నువ్వు నిజంగా ఇండియన్స్ గ్రేట్ కిచెన్ ఏంటి బావా, ఉమెన్ బావా.
అంతే.
అబ్బా ఇన్ని ముక్కలు, ఇందులో ఉన్న ముక్కలు చెప్పాను బావా నేను కూడా. ఫ్రెండ్స్ ఇదిగోండి మస్తు ఆమ్లెట్ అనమాట. ఎగ్ ఆమ్లెట్ కాదా అంటారా?
మస్తు ఆమ్లెట్, పెద్ద ఆమ్లెట్.
పెద్ద ఆమ్లెట్, పెద్ద omelette.
పప్పి తాగొచ్చు ఇప్పుడు.
Happy birthday to you, happy birthday to you. వదిన చప్పట్లు. Happy birthday to you dear wife.
బూత్లా ఉంది please.
Happy happy.
Super super cook అయిపోయింది.
ప్రిన్సమ్మ పిజ్జా ముక్కలు చేసింది మా అమ్మ, పిజ్జా ముక్కలు చేసింది.
ఏది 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 పిజ్జా ముక్క.
ఇంకా ఇదిగో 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 అయిపోయిందండి, తీసేస్తుంది. ఉప్పు చాప ఫీలింగే వస్తుంది నేను వాళ్ళ తీస్తుంటే.
ఏమైంది?
వేసాను అది కూడా.
వద్దులే అవును వద్దులే.
వద్దా
కనుల ఎదుట నువ్వు లేకున్నా. వావ్ బావా మస్తు స్మెల్ ఆతా హై రే.
బా, నువ్వు తిను ముందు ఇది.
ఫ్రెండ్స్ ఇదిగోండి పప్పుచారు అయితే అయిపోయింది, ఆమ్లెట్ కూడా వేసింది. ఇదిగో అన్నాన్ని కూడా కూర్చుంటున్నాం, వేడి వేడిగా రెండు ముద్దలు తినేద్దాం, ప్రిన్స్ అమ్మతో కూర్చొని తినేద్దాం అని చెప్పేసి అయితే కేవలం తింటున్నామండి. ఏ బావా అంతేనా?
అంతే.
బాగా మస్తు స్మెల్ వస్తుంది బావా. బావా ఇంతకుముందు నువ్వు ఇంగో వేసి చేసేదాన్ని కదా, అదేంటిది బావా?
పప్పుచారే, సాంబార్లో పప్పుచారులో ఇంగువ వేసేసి
భలే ఉంటారు కదా బావా.
ఇంకోటే
ఇప్పుడు ఎందుకు వేయట్లేదు?
అయిపోయింది, తీసుకోవాలి.
తీసుకో బుజ్జమ్మ.
మీ ఇంట్లో ఉందా ఇంగు ఉందా?
నేను వేసావా? అది అనుకుంటారా టేస్ట్. ఏమైతే బాగా వండేసిందని ఓవర్గా ఫీల్ అయిపోయాను నేను.
నేను పప్పులోనే వేస్తా, అన్నిట్లో వేస్తారా? కానీ బావా తిను. ఫ్రెండ్స్ అమ్మ ఇదిగో బావ, నీకేం ఓకే?
ఏది ఎర్రగా మాడిపోయి ఇది బాగాలేదంటే అది నాకు వేసేయండి.
ఓవర్ యాక్షన్ చేయకు, అట్లాంటి ఏం లేవు.
ఇదిగో ఫ్రెండ్స్ అమ్మ,
మారిపోయింది చేపకి.
అదేం మాడలేదమ్మా.
మళ్ళా మార మార
చూసావా, నా కూతురు అలాగా అలవాటు చేసుకోవట్లేదు, మాడిపోయిన తింటా.
తినండి తినండి, ఇంకా తినండి వేడి వేడిగా. ఇంకేం పని లేదు, పన్నెండున్నర కల్లా అన్నం తినేసి.
ఇంకొన్ని ఇక్కడ కూడా మారింది, అయినా తింటుంది.
టేస్ట్ ఎలా ఉందో చెప్పావా?
బా
అద్భుతం, అదరహో, సూపరా.
అక్క మస్తుంది అక్క, నీ ఇష్టం ఇక, miss
So beautiful, so
నేను సాయంత్రం తింటా.
అవుతున్నా. వేడి వేడిగా తింటే బాగుంటుంది.
అసలు వద్దు,
so beautiful, so elegant, just looking like a wow.
ఇప్పుడు పొట్ట వల్ల ఇబ్బంది. అందుకే పొద్దున పూట టిఫిన్లే తింటలా.
మర్చిపోయా, మా అక్కని తినమనలేదు అనుకుంటారు.
అయ్యో ఇటు పెట్టు ఇటు పెట్టు, నేను చెప్తా. తినమన్నారండి, నేను ఇంతకుముందు అన్నం తిన్నాను, నేను ఇప్పుడు తిన్నాను, సాయంత్రం తింటానని చెప్పాను.
ఇటు పెట్టు ఇటు పెట్టు.
ఆ, అప్పుడేదో
పెట్టకుండా తింటున్నారు మీరు.
ఆ ఏంటిది అది కాయ?
ఖర్జూరకాయలంట.
ఆ ఖర్జూరకాయ.
ఖర్చు తీసుకుంటే పాపం లాగేసుకున్నారు ఆమె దగ్గర.
లేదు లాగాల.
డైలాగులు వాళ్ళు నీ చేతిలో ఉంటే ఏం లాగేసుకుంది అంట.
ఆ, వాళ్ళ
అది
ఏమేం లాక్కోలే నేనే.
తిరిగిపోయిందండి టేస్ట్ అసలు.
Wow, so beautiful, so elegant, just looking like a wow.
చాలా అంటే చాలా చాలా అంటే చాలా బాగుంది, సూపర్ వచ్చింది.
Super.
అయిపోయింది నీ డైలాగు?
మమ్మీకి చూపి.
అయిపోయిందా?
ఏంట్రా తల నిండా ఏంట్రా అయ్యా?
ఊసిపోయింది. అబ్బో అబ్బో తినేసిందండి, ఇంకా స్కూల్కి వెళ్ళిపోతుంది మా ఫ్రెండ్స్ అమ్మ.
ఓకే
బాయ్ బేటా.
బాయ్.
లాస్ట్ రెండు ముద్దలు వాళ్ళు అయ్యే తినిపిస్తే కానీ ఇంకా కడుపులోకి వెళ్ళాలి. అప్పుడు దాకా అసలు వెళ్ళను వెళ్ళను అంది, తినిపిస్తే వెళ్ళింది కదమ్మా. బాయ్. కుక్కలు గిక్కలు జాగ్రత్త, వెళ్ళి బావ అక్కడ దాకా.
ఇదిగో ఫోన్. ఇంకా అవసరం అంటే భారతి
చెయ్యండి.
పుర్రాయ నమః, పెద్ద పుర్రాయ నమః, చిన్న పుర్రాయ నమః. అది
ప్రసన్న వాళ్ళ ఇంటికి ఉన్న శ్మశానానికి మధ్యలో ఒక్కిల్లే ఉంటుందండి. ప్రసన్న అంట పుర్రెలతో ఆడిద్దంట, ఎలా ఆడిద్దో ఈయన ఆడి చూపిస్తున్నాడు. అది పట్టుకో జోక్గా అండి. ఇదిగోండి కూర్చున్నాం మళ్ళీ.
పెద్ద పుర్రెలు ఏమి ఉండవు, అన్నీ ఒకే సైజు పుర్రెలు ఉంటాయి.
ఏ నోర్మి పుర్రెలేదు ఏం లేదు. మళ్ళీ కూర్చున్నానండి ఇక్కడ. ఇంక ఇవన్నీ ప్యాక్ చేసుకొని ఇవన్నీ పంపించేసేయాలన్నమాట.
పెద్ద పుర్రెలు
ప్రసన్న మా ఫ్రెండేనండి, ప్రసన్న మా ఫ్రెండే. ప్రసన్నని వర్కరు అది ఇది అనకండి, హట్ అవుతానండి నేను, చాలా హట్ అవుతాను. ఏ ప్రసన్న
మాకు చాలా ప్రీతి పాత్రులు వాళ్ళు.
ప్రీతి పాత్రురాలు. ప్రీతి నాకు కూడా అదే వచ్చిందిరా దేవుడా. అసలు ఏంటిది అది?
ప్రీతి పాత్రులు.
ప్రసన్న బాగా చెప్తుంది బాగా చెప్పు ప్రసన్న.
ప్రీతి పాత్రుడు.
చెప్పు.
ఎప్పుడు?
ఏదో చేసింది అయ్యా ఏమో.
భూత్ వచ్చేస్తుంది ప్రసన్న.
వదినా లే మంచం.
ఇదిగోండి, నేను ఇవి ప్యాక్ చేసుకుంటా ఉంటే మా వారు నాకు మధ్యలో ఫ్రూట్స్ కట్ చేసేస్తున్నారు. ఎంత మంచోడు బావ నువ్వు, లవ్ యూనే.
మంచితనం ఎందుకు ఇలా ఎక్కువైపోతున్నాయి?
సో ఇంకా ఎవరికైనా నేను ఆల్రెడీ వీడియోలో అడిగాను, ఇంకా ఉన్నాయండి వెనకాల కూడా. డౌట్ ఉండి తీసుకోకుండా ఆగిపోయిన వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోండి. మనం నియర్లీ యూట్యూబ్లో ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాము. ఇంకా మీకు మా ఇంటి అడ్రస్లతో సహా ఉంటాయి యూట్యూబ్లో. ఎక్కడో తీసుకొని అమ్మో వస్తాయో రావో అనే భయ అలా భయపడే కన్నా నా దగ్గర తీసుకుంటే మీకు ఒక రూపాయి తగ్గిద్ది, మంచి క్వాలిటీ వస్తుంది. క్వాలిటీ తగ్గించి పంపించాను అనుకోండి, తర్వాత మీరు నన్నే మాట అడుగుతారు. అందుకనే మంచి క్వాలిటీ బడ్జెట్లో వస్తున్నాయి, తీసేసుకోండి. హ్యాండ్ స్టాక్ చూసారా ఎంత మెయింటైన్ చేస్తున్నానో, బోల్డ్ అంత హ్యాండ్ స్టాక్ ఉందన్నమాట. రీసెల్లర్స్ కూడా ఉన్నారు మన దగ్గర.
మరి లోపల ఉన్నది.
ఇంకా లోపల శారీస్ ఉన్నాయి, ఇవన్నీ డ్రెస్సెస్ ఓన్లీ. రీసెల్లర్స్ ఉన్నారు, హోల్సేల్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు. సో హోల్సేల్ వాళ్ళు కూడా ఈసారి బేల్స్ ఓపెన్ చేసేటప్పుడు వాళ్ళకి ఎలా పంపిస్తాం అది కూడా వీడియో తీయాలి బాబా. సో అది రూపాయి తగ్గిద్ది, మీకు క్వాలిటీ బాగుంటుంది. ఇంకా ట్రస్ట్ లేకపోతే ఈ పార్సల్స్ చూసాకనే మీకు ట్రస్ట్ వచ్చింది. ఆల్రెడీ నిన్న చాలామంది కూడా మనకి మెసేజ్ చేస్తారు, కామెంట్ చేస్తారు, చూసారు కదా. సో క్వాలిటీకి గ్యారంటీ నాది. అలాంటి గ్యారంటీ కస్టమర్సే ఇస్తారు కొంతమంది అయితే, నేనున్నాను నాది గ్యారంటీ అని, అంత బాగుంటాయి అన్నమాట. సో చూసి తీసుకోండి, ఓకేనా.